అందరికీ నమస్కారం. అందరూ దసరా బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. మీరెలా జరుపుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏంటి షార్ట్ వీడియోస్ చేయట్లేదు అనుకుంటున్నారా? ఒకసారి కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాం. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. మీరెప్పుడైనా మహాభారతం ఎలా మొదలైందో ఆలోచించారా? ఇది కేవలం ఒక యుద్ధ కథ కాదు. ఇది ధర్మం అధర్మం మధ్య జరిగిన ఒక గొప్ప సంగ్రామం. మహాభారతం రచన ఒక అద్భుతమైన సంఘటనతో మొదలైందట. వ్యాస మహర్షి తన జ్ఞానాన్ని గ్రంథ రూపంలో రాయాలని అనుకున్నారు. కానీ అంత పెద్ద కావ్యం రాయడానికి గణేశుని ప్రార్థించారు. అప్పుడు గణేశుడు ఒక షరతు పెట్టాడు. నా కలం ఆగదు, నువ్వు ఆగకుండా చెప్పాలి. దాన్ని వ్యాసుడు కూడా జవాబిచ్చాడు. నీవు అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి. ఇలా ఆ మహాగ్రంథం మహాభారతం మొదలైందంట. పాండవులు, కౌరవులు, భీష్ముడు, కృష్ణుడు ధర్మం కోసం జరగబోయే మహాసంగ్రామానికి ఇది మొదటి పూట. ఇలాంటి మహాభారత కథ సన్నివేశాలు, వాస్తవాలు తెలుసుకుందామనుకుంటున్నారా? భగవంతుడే రథసారథి అయిన ఒక యుద్ధం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేసి కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.